హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సాటర్డే vlog అండి. ఈ రోజు అయితే మేము మా పిల్లలకి దసరా హాలిడేస్ అయితే వచ్చేసినాయి. యాక్చువల్లీ వీటిని మనము దసరా హాలిడేస్ అనకూడదండి. మా పిల్లలకి దసరా హాలిడేస్ లాగా ఇవ్వలేదు. ఇది ఆటమ్ బ్రేక్ అంటండి. సో దీనికి టెన్ డేస్ అయితే ఇచ్చారు. అంటే ఈ ట్వంటీ సెవెన్ ఈ రోజు నుంచి సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి అక్టోబర్ ఫిఫ్త్ సిక్స్త్ వరకు ఉన్నాయి. సెవెంత్ నుంచి స్కూల్కి అయితే వెళ్ళాలి. సో మరి పిల్లలకి టెన్ డేస్ సెలవులు అయితే వచ్చాయి కదండి. ఇంకా ఇంట్లో ఏముంటాము, ఊరు వెళ్దాము అనేసి మేమైతే టికెట్లు బుక్ చేసుకున్నామండి. ఈ రోజైతే ఊరు వెళ్తున్నాము. అయితే మధ్యలో వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని నిన్నంతా చాలా ఆలోచించాము. ఎందుకంటే షాను వాళ్ళకి ఫస్ట్ స్టేజ్ పెర్ఫార్మెన్స్ అయితే ఉందండి కూచిపూడి రవీంద్ర భారతిలోని. సో పిల్లలు క్లాసెస్ మానడానికి వీలు లేదు అనేసి టీచర్ అయితే చెప్పారనమాట. సో ఇంకా నేను టీచర్ని చాలా రిక్వెస్ట్ చేశాను, మేము ఈ టికెట్లు ఎప్పుడో బుక్ చేసుకున్నాం మేడం వెళ్తాము అని అంటే సరే వెళ్తే వెళ్ళండి అనేసి అన్నారు. మరి కానీ అలా చూసుకున్న పిల్లలకి త్రీ ఫోర్ క్లాసెస్ అయితే మిస్ అయిపోతున్నారండి. ప్లస్ గజ్జల పూజ కూడా అక్టోబర్ సెకండ్ ఉంది, అది కూడా మిస్ అయిపోతున్నారు. మేము ఇప్పుడు ట్వంటీ సెవెంత్ని బయలుదేరితే ట్వంటీ ఎయిత్ని దిగుతాము. మళ్ళీ థర్టీ ఫస్ట్ని బయలుదేరిపోవాలి అంటే బాధగా ఉంటుంది కదా. టికెట్లు కూడా టూ మంత్స్ క్రితమే చేసేసుకున్నాము. ఇంకా మేడంనే నేను రిక్వెస్ట్ చేశాను అనమాట. ఓకే అయితే అని అన్నారండి. ఇంకా వెళ్తున్నాము. సో ఈ రోజు అయితే మాది ఈవినింగ్ అయితే గౌతమి ఎక్స్ప్రెస్కి అయితే బయలుదేరుతామండి. ఇప్పుడైతే మాత్రము ఫస్ట్ నేను చాగల్లు వెళ్తున్నాము. చాగల్లు ఒక త్రీ డేస్ అలా ఉండి అక్కడ అయిపోయిన తర్వాత మేము నర్సాపురం అయితే వెళ్తామండి. నర్సాపురం నుంచి ఇంకా మేము రిటర్న్ అయితే Hyderabad కి వచ్చేస్తాము. చాగల్లు చాలా రోజులు అయిపోయిందండి వెళ్ళి నేను కూడాని. అత్తయ్య గారికి Washing Machine తీసుకున్నాను కదా అప్పుడు, చిన్నది బకెట్ Washing Machine, అది అప్పటి నుంచి మా దగ్గరే ఉండిపోతుంది. సో దాన్ని అయితే అత్తయ్య గారికి ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాము. ఇంక ఇదిగోండి మార్నింగ్ లేచేసరికి అయితే టైం ఎయిట్ థర్టీ అలా అయిపోయిందండి. లేచిన తర్వాత కొద్దిసేపు ఫోన్ చూసి టైం వేస్ట్ చేశాను. ఇంక ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. బ్రషెస్ అవి చేసుకుని నేనైతే ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి వచ్చానండి. ఇప్పుడు మా వారైతే టీ పెట్టు అన్నారు, టీ పెడుతున్నానండి. ఈవినింగ్స్ ఖచ్చితంగా వర్షం వచ్చేస్తుందండి. సో అందుకనేసి షాను మను వాళ్ళకి డ్యాన్స్ క్లాస్ అయితే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కే పెడతాను అనేసి టీచర్ అయితే మెసేజ్ చేశారు. సో అందుకని పిల్లలిద్దరిని లేపేసి వాళ్ళకైతే స్నానానికి నీళ్లు పెట్టాను. వాళ్ళిద్దరు అయితే స్నానం చేస్తున్నారండి. ఇంకా మా వారికి నేను టీ ఇచ్చేసి మా కోసం టిఫిన్ అయితే చేసుకోవాలి. ఇంకా నేను ఊరు వెళ్ళిపోతున్నాం కదా అనేసి నేను ఇడ్లీ పప్పు దోశల పిండి ఏమీ రుబ్బలేదండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా చేసేసుకుంటే సరిపోతుంది.
నిన్న vlog మీకు చెప్పాను కదండి, నేను మా వారు కలిసి బ్లడ్ టెస్ట్ అయితే చేసుకున్నాము అనేసి. ఇది Agaro blood glucose monitoring system అండి. ఇది మనకి మెయిన్ యూనిట్ అనమాట. దీన్ని ఆన్ చేస్తే మనకి ప్రీవియస్గా చేసుకున్న టెస్ట్ రిజల్ట్ అన్నీ ఇందులో అయితే మనకు వస్తాయండి. సో ఇది లాన్సెట్ డివైస్ అనమాట. దీంట్లోకి మనము నీడిల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో తర్వాత మనము ఎంత హోల్ కావాలి అనుకుంటున్నామో ఆ నెంబర్ని అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఇవైతే మాత్రము మనము ఇప్పుడు టెస్ట్ చేసుకునే స్ట్రిప్స్ అండి. ఆ స్ట్రిప్స్ని ఇలాగా మెయిన్ యూనిట్కి అయితే ఫిక్స్ చేసుకోవాలి. మన కోడ్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫైవ్ అండి. మా కిట్ కోడ్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫైవ్. సో ఇదిగోండి, ఈ లాన్సెట్ డివైస్లో నీడిల్ అయితే ఇన్సర్ట్ చేసి ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా టూ ఫిఫ్టీ ఫైవ్ కోడ్ అనేసి. మనము ఆ స్ట్రిప్ని అందులో పెట్టినప్పుడు ఆ టెస్టింగ్ చేసుకునే మెయిన్ యూనిట్లో కూడా సేమ్ నెంబర్ అయితే డిస్ప్లే అవ్వాలి. సో ఇంతేనండి, మనము చేతిని నీట్గా శుభ్రం చేసుకుని ఇలాగ ప్రెస్ చేసుకుంటే చిన్న హోల్ అయితే పడుతుంది. ఇక ఈ స్ట్రిప్ పైన మనం బ్లడ్ డ్రాప్స్ని పెట్టాము అనుకోండి, ఫైవ్ సెకండ్స్లో మనకి ఎంత వచ్చింది షుగర్ అన్నది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మేము ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేసుకున్నామండి. మా హస్బెండ్ వాల్యూ వచ్చేసి నూట పద్నాలుగు అయితే ఉంది. ఈ కిట్ మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉందండి. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సేమియా ఇది ఏంటో కొంచెము డిఫరెంట్గా అనిపిస్తుందండి. అంటే సేమియా చేస్తున్నాను కానీ కొంచెం చిగుడిపోయినట్టుగా అలా వస్తుంది అనమాట. ఇంకా సరే అనేసి ఈసారి సేమియా ఉప్మాకి సేమియాని ఎప్పుడు డ్రై రోస్ట్ చేయనండి, కానీ ఈసారి అయితే చేస్తున్నాను. డ్రై రోస్ట్ చేసి చేద్దాము ఉప్మా ఒకవేళ చిగడకుండా మంచిగా వస్తుందేమో అన్నట్టుగాని. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నానండి, కొంచెం ఉంది. ఇంకా సేమియా డబ్బా ఖాళీ. సో ఇదైతే డ్రై రోస్ట్ చేసేస్తాను. ఇది డ్రై రోస్ట్ అయ్యే లోపల మా వారికి టీ పెట్టాను కదండి, టీ అయితే మరిగిపోయింది. అదైతే ఆయనకి వడపోసేసి ఇచ్చేస్తాను. టీ అయితే మా వారికి ఇచ్చేసి వస్తానండి. సేమియాని అయితే డ్రై రోస్ట్ చేసేసానండి. దీన్ని ఒక ప్లేట్లోకి వేసేస్తున్నా.
ఇదే కట్టుకున్నా కాబట్టి నేను ఉంటే.
అమ్మ రండి, ఇంకా తినేస్తారు కానీ ఫాస్ట్గా టైం అయిపోయింది. అయిపోయింది time.
Eleven eleven ten
eleven ten కాదు, లెవెన్కి వెళ్ళిపోవాలి. ట్వంటీ మినిట్స్ ఉంది ఇంకా అంతే.
ట్వంటీ మినిట్స్ ఇలా తినేయాలా? టెన్ మినిట్స్లో తినేయాలి, ఇంకో టెన్ మినిట్స్లో డ్యాన్స్.
తర్వాత తినిపించాలా అమ్మా?
తింటాం తింటాం.
తినిపించాలా? తింటావు కానీ మనం రెడీ అయిపోయారా?
మేము డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాం.
నువ్వు
నేను కూడా డ్యాన్స్ క్లాస్.
నువ్వు కూడా డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నావమ్మా. ఈరోజు ఎందుకు ఇంత క్యూట్ ఉన్నారు?
కాటి కట్టుకున్నా.
కాటిక కళ్ళను చూస్తే పోతుంది మతిపోతుంది కదా. చాలా బాగున్నారు. వెళ్ళండి, డాడీ వచ్చేసినట్టున్నారు. ఆ వాటర్ టిన్ పట్టుకుని వెళ్ళండి, వాటర్ బాటిల్ కూడా తీసుకుని వెళ్ళండి. అదొద్దు, ఒకటే ఒకటి చాలు. ఊరు వెళ్ళిపోతున్నాం కదా ఇప్పుడు. బాయ్ బంగారు తల్లులు, బాగా ప్రాక్టీస్ చేయండి అమ్మా. బాయ్ బాయ్, జాగ్రత్త జాగ్రత్తదే, వాడి నీళ్ళు ఉన్నాయి అక్కడ. షను డాడీ వచ్చే వరకు బయటకు వెళ్ళిపోకండి. పిల్లలిద్దరూ అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోయారండి. వాళ్ళని డ్యాన్స్ క్లాస్కి పంపిన తర్వాత క్విక్గా నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజైతే నేను కూరలోకి బీరకాయ ఇగురులాగా వండుతున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే నూనెలో మగ్గపెట్టేసి ఇప్పుడు దాంట్లోకి అయితే నేను చక్కగా బీరకాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను. వీటన్నిటిని అయితే నేను బాగా అయితే మిక్స్ చేసేస్తున్నానండి. ఈరోజు బీరకాయ కూరలో నేను అసలు వాటర్ ఏమీ పోయలేదండి, కంగారు ఏమీ లేదు కదా, తాయితీగా అయితే నేను అలా లో ఫ్లేమ్లో పెట్టి అలా మగ్గించాను అనమాట. కొద్దిసేపటికి కూర అంతా రెడీ అయిపోయిందండి. కారం వేసుకున్నాను, అది వీడియో క్లిప్ తీయడం అయితే మర్చిపోయాను. సో బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. అంటే కూర కూడా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఇంకా లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకోవాలి. టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. లగేజ్ అయితే మాత్రము ప్యాక్ చేసుకుంటున్నాము. నేను చెప్పాను కదండి ఈ రోజు అయితే మేము చాగల్లు వెళ్తున్నాము అనేసి. చాగల్లులో ఒక ఫోర్ డేస్ ఉండి తర్వాత నరసాపురం అయితే వెళ్తానండి. సో ఏమేమి బట్టలు తీసుకెళ్ళాలో అవన్నీ అయితే తీసుకుని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇప్పుడు టైం ఫోర్ అయిపోయిందండి. మార్నింగ్ నేను పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత వంట చేసేసాను కదా, స్కూల్కి కాదు డ్యాన్స్ క్లాస్కి. సో వంట అయిపోయిన తర్వాత మళ్ళీ షాను దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళి పిల్లలిద్దరిని తీసుకొచ్చేసి నేను పిల్లలు కలిసి భోజనం అయితే చేసేసామండి. తర్వాత నుంచి ఏమేమి పట్టుకెళ్ళాలి ఏంటి అన్నీ అయితే తీసుకున్నా తీసుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నాకు లగేజ్ పట్టుకెళ్ళే పని ఉండదండి, బట్టలన్నీ ఎక్కువ ఉంటాయి. అత్తయ్య వాళ్ళ ఇంట్లో చాలా తక్కువ, ఎప్పుడో కానీ వెళ్ళాం కదా, అక్కడ పెట్టేసి ఆ డ్రెస్సులు పాడు చేసుకోవడం ఎందుకని ఎప్పుడు వెళ్ళినప్పుడు అప్పుడు రెండు రెండు జతలు అలా తీసుకెళ్తాను అనమాట. ఈసారి ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఉంటాం కదా అనేసి కొంచెం ఎక్కువ బట్టలే పెట్టుకున్నానండి. అంటే బయటికి ఎక్కడికైనా వెళ్దాము, కుదిరితే వర్షాలు అవి ఏమీ లేకపోతే రంపచోడవరం అలాగే వెళ్తాకి ఉంటుంది అనేసి కొంచెం బట్టలు అయితే మంచివే పెట్టుకున్నాను. సో ఇంకోటి ఇంకా సెల్ఫీ స్టిక్ పెట్టుకున్నాను. నావి, పిల్లలవి, షాను మనువి, తర్వాత మా హస్బెండ్వి, మొత్తం అందరి అయితే తీసి ఇక్కడ పెట్టానండి. ఇప్పుడు క్విక్గా నేను లగేజ్ అయితే ప్యాక్ చేసేస్తాను. స్నానానికి నీళ్ళు పెట్టుకున్నానండి, నీళ్ళు కూడా కాగిపోయినాయి. సరే లగేజ్ ప్యాకింగ్ చేసేసిన తర్వాత ఫ్రెష్ అవుదాము అనేసి ఇంక నేను హీటర్ అయితే కట్టేసాను అనమాట. సో క్విక్గా నేను ఇవన్నీ బ్యాగ్లో అయితే పెట్టేస్తానండి.
ఇవి టూ ర్యాక్స్ కింద ఉంటాయి కదండి. సో ఒకవైపు మొత్తం నా బట్టలు, నాకు యూట్యూబ్కి సంబంధించినవి ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇందులో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మరో పక్కన మా పిల్లలవి, మా వారివి అయితే పెడుతున్నానండి. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు చాగల్లులోనే ఉన్నానండి. ఇంకా చాగల్లు కూడా ఒక రెండు డ్రెస్సులు ఎక్కువగానే తీసుకెళ్తున్నాను, అక్కడ ఉంచేసి వచ్చేద్దాము, మళ్ళీ వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళేలాగా కాకుండా అక్కడ కొన్ని డ్రెస్సులు ఉంచుకుని వద్దాం అన్నట్టు పెట్టుకున్నాను. సో ఇంక ఇదిగోండి నేను క్విక్గా అయితే లగేజ్ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను. పాపం మా వారు మార్నింగే బయటకు వెళ్ళారండి, ఇప్పుడు వచ్చి ఇంటికి రాలేదు. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదండి. ఇది ఏదో నాగోల్లో ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారంట, సో అది చూసొస్తాను మా కొలీగ్స్ చెప్పారు అని చెప్పి అక్కడికైతే వెళ్ళారండి. మొత్తం క్లైమేట్ అంతా మాత్రం చాలా మబ్బుగా ఉన్నదండి ఈరోజు. ఎక్కడైనా తడిచిపోతారా ఏంటని నాకేమో భయంగా ఉన్నది. సో లగేజ్ సర్దేశాను.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. మా వారేమో బయటికి వెళ్ళారు ఇప్పుడు ఇప్పుడు వచ్చి రాలేదు, మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. ఇప్పుడు టైం అయితే సిక్స్ అయిపోయిందండి. ఇంకా మాకు మళ్ళీ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా మాకు జర్నీ అయితే ఉంది. సో త్వరగా ఇంక నేను బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు వరకు నేను ఏం చేశానంటే షాను వాళ్ళని చదివిస్తున్నాను ఒలింపియాడ్ బుక్స్. సో అలా టైం అయితే అయిపోయింది. ఇప్పుడు బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా వీడియో ఇవి ఏమి తీయట్లేదులేండి, ఎందుకు అంటే నా ఫోన్ ఛార్జింగ్ లేదు. సో కొద్దిసేపు ఛార్జింగ్ పెట్టి తర్వాత ఈ ఛార్జర్లు అవి బ్యాగ్లో పెట్టేసుకుంటాను.
టైం అయితే సెవెన్ ట్వంటీ అవుతుందండి. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ కంప్లీట్ అవ్వగానే ఇమీడియట్గా గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుని గ్యాస్ స్టవ్ అయితే నీట్గా ఇలాగా శుభ్రం చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే సెవెన్ థర్టీ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్కి మా వారైతే క్యాబ్ బుక్ చేస్తారు. ఇంకా మేమైతే బయలుదేరుతాము. భోజనం అయిపోయాక ఇల్లు కూడా ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా ఆటో వచ్చేస్తే మేమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాము. ట్రైన్ అయితే నైన్ ఫిఫ్టీన్కి. సో ఇప్పుడు వరకు ఎడిట్ చేసిన vlog అయితే I mean ఇప్పుడు వరకు షూట్ చేసిన vlog అయితే ఎడిట్ చేసేసుకుంటాను.
ఇంకా మా వారైతే క్యాబ్ బుక్ చేశారండి. ఇప్పుడు లగేజ్ కొంచెము ఎక్కువగానే ఉంది. అంటే మేము మా బట్టలు అవి కాదు, ఇదే మా అత్తయ్య వాళ్ళకి Washing Machine తీసుకుని వెళ్తున్నాను అని చెప్పాను కదండి. ఇది ఎప్పుడో నేను సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ నాకు కొలాబరేషన్కి అయితే ఇది వచ్చిందండి. మెయిన్ నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరీ తీసుకున్నాను. ఎందుకంటే మా అత్తయ్య గారికి Washing Machine లేదు, పెద్దది కొన్నది వాళ్ళకి ఎక్కువైపోతుంది. ఇదైతే చిన్నది బకెట్ వాషింగ్ మిషనే కదండి, అత్తయ్య గారికి మావయ్య గారి బట్టలు, సో వాళ్ళకి చక్కగా సరిపోద్ది అన్నట్టు తీసుకున్నాను అనమాట. సో ఇది అప్పటి నుంచి తీసుకుని వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు అనమాట. ఇంక ఈసారి ఎలాగైనా తీసుకుని వెళ్ళిపోదాము అనేసి అందుకనేసి ఇప్పుడు ఫస్ట్ అయితే చాగల్లుకి టికెట్లు అయితే చేసుకున్నామండి. అందుకని క్యాబ్ ఏమో ఇది బుక్ చేస్తే ఇదేమో సిఎన్జి అంటండి, డిక్కీ లేదు అని అన్నారు. ఇంకెలా అయినా తీసుకుని వెళ్ళాలి కదా అని ఇంకా దాన్ని ఇలా ఎదరు సీట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా రైల్వే స్టేషన్కి కరెక్ట్గా వచ్చామండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మ లక్కీగా లోపలికి వచ్చేసామని అనుకున్నాను నేను. సో ఇంక ఇక్కడ కాసేపు అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, ఎందుకంటే అది చాలా బరువు ఉందండి. అది నా బ్యాగ్ ఇవన్నీ మోసుకుని ఇక్కడికి రావడానికి ఆయాసం వచ్చేసింది పాపం మా వారికి. నేనేమో ఆ మెట్ల మీద మోయలేకపోతున్నాను అనమాట బ్యాగ్, పాపం మా ఆయనే మోసుకున్నారు. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి, పిల్లలైతే పైకి ఎక్కేశారు. మేము కరెక్ట్గా ట్రైన్ ఎక్కేసి పడుకునేసరికి నైన్ థర్టీ అయ్యిందండి. మళ్ళీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే నిడదవోలు రీచ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మేము ఎక్కింది గౌతమి ఎక్స్ప్రెస్ అండి. సో మార్నింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి మా హస్బెండ్ అయితే నిద్ర లేపేశారు. ట్రైన్ వన్ అవర్ లేట్గా వెళ్తుందంట. సో మేము నిడదవోలులో దిగేసరికి టైం అయితే ఫైవ్ టెన్ అయ్యింది. సో ఇంక ఇక్కడ స్టేషన్ వచ్చేస్తుంది, దిగేటప్పుడు లేట్ అయిపోద్ది, ఎక్కువసేపు ఆగదు అనేసి ఇక్కడికైతే మా వారు తీసుకొచ్చి ఎంట్రన్స్లో నుంచోమన్నారు. ఇక్కడ నుంచున్నామండి. ఇంక ఇక్కడ ట్రైన్ దిగేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆటో కట్టించుకుని మా చాగల్లు అయితే వెళ్ళాలన్నమాట. నార్మల్గా అయితే ఆటో అసలు అవసరం ఉండదు, షేర్ ఆటోకి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మాకు ఈ లగేజ్ ఎక్కువ ఉంది కాబట్టి మా కోసం మేము ఇంకా సెపరేట్గా ఒక ఆటో అయితే కట్టించుకుంటాము. అండ్ ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కూడా వెళ్తాం కాబట్టి షేర్ ఆటోలు మనకు అంత త్వరగా అవైలబుల్గా ఉండవు. కావాలంటే కొంచెం దూరం వెళ్తే బస్ స్టాప్లో మనకి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయండి. బట్ అంత దూరం ఇవన్నీ మోసుకుని వెళ్ళలేమన్నమాట. మన నిడదవోలు రైల్వే స్టేషన్ అయితే ఇప్పుడు బాగా అందంగా రైల్వే రైల్వే స్టేషన్ కట్టేశారండి. ఇది ఎప్పుడు ఇక్కడ ఉండేది కాదు, ఇది ఈసారి మేము ఫస్ట్ టైం చూస్తున్నాం. ఎవ్రీ టైం ఇక్కడ ఏమి ఉండేది కాదు, అలా ఖాళీగా ఉండేదనమాట. సో మా షాన్ అమ్మ ఇది చూడు భలే ఉంది అనేసి అంటుంది. ఇంక ఇక్కడైతే ఆటో మాట్లాడుకున్నామండి, మూడు వందలు అంట చాగల్లు వెళ్ళడానికి. సో ఇంకా ఆటోలో అయితే ఇది పెట్టేసుకుని చాగల్లు అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇప్పటి నుంచి ఒక సిక్స్ సెవెన్ డేస్ మా చాగల్లు వ్లాగ్స్, నర్సాపురం వ్లాగ్స్ అవి వస్తాయండి. నర్సాపురం వెళ్ళలేదా అక్క అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. ఈసారి ఎక్కువగా చాగల్లులో ఉందాము అని మా హస్బెండ్ అయితే ఇక్కడే ప్లాన్ చేశారనమాట. ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా ఉండిన తర్వాత నర్సాపురం వెళ్ళి జస్ట్ టూ డేస్ ఉండి అక్కడ నుంచి మళ్ళీ Hyderabad అయితే వచ్చేస్తానండి. ఇంక ఈ సెలవులు అయిపోతే మళ్ళీ మేము ఇప్పుడు అప్పుడే వచ్చేదే లేదు. మళ్ళీ సంక్రాంతి సెలవుల వరకు నేను ఇంకా మళ్ళీ నర్సాపురం కానీ చాగల్లు కానీ వచ్చేది ఉండదనమాట. సో ఇంకా మళ్ళీ పిల్లలకి స్కూల్స్, మెయిన్గా డ్యాన్స్ క్లాస్ అయ్యే వరకు ఇంక ఏ ప్రోగ్రాము పెట్టుకోవాలని అనుకోవట్లేదు. ఇంకా ఆటో ఎక్కామండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి నిడదవోలు నుంచి చాగల్లు ఒక టెన్ కిలోమీటర్స్ జర్నీ అనమాట. సో ఈ టెన్ కిలోమీటర్స్ జర్నీ అయిపోతే మనకి చాగల్లు అయితే రీచ్ అవుతాము. ఎర్లీ మార్నింగ్ కదా, రోడ్డు మీద ఎక్కడ చూసినా ఆవులు పడుకునే ఉన్నాయండి. వాటిని తప్పించుకుంటా స్లోగా అయితే మమ్మల్ని తీసుకుని వెళ్ళిపోయారు. సో ఇదండి ఈరోజు వీడియో. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కమింగ్ వ్లాగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఎందుకంటే చాగల్లు అయితే దిగిపోయాము, ఇంటి దగ్గరికి కట్టించుకున్నాం కదా, ఇంటి వరకు వచ్చేసారు. ఇంకెక్కడ నుంచి ఇప్పుడు మా ఇంటికి అయితే వెళ్తున్నాము. చాలా ఎర్లీగానే వచ్చేసాం కదండి. రైల్వే స్టేషన్లో దిగేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయ్యింది. ఇంటికి వచ్చేసరికి పావు తక్కువ ఆరు అలా అవుతుందన్నమాట. సో చీకటి చీకటి కింద ఉంది. బట్ అత్తయ్య గారు ఫైవ్ థర్టీకే నిద్ర లేచిపోతారు. మేము వెళ్ళేసరికి అత్తయ్య గారు అయితే లేచిపోయే ఉన్నారు. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. చీకటిగా అనిపిస్తుంది కొంచెం వ్లాగ్, ఏమనుకోకండి. మేము భయపడుతున్నాం అనమాట. ఎందుకంటే అత్తయ్య గారు వాళ్ళు కుక్కని పెంచుకుంటున్నారు. నాకు కుక్కలంటే చాలా భయం అండి. అది ఎక్కడ మీదకి వచ్చేస్తుందా అనేసి భయపడుతూ వెళ్తున్నాను. అత్తయ్య గారు కట్టేసానులే భయపడకండి రండి అనేసి అంటున్నారు అనమాట. ఇంకా మా షాను వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకు అంటే చాగల్లు వచ్చాము అంటే మా ఆడపడుచు పిల్లలు, మా తోడుకోళ్ళ పిల్లలు వీళ్ళంతా ఉంటారు కదా, సో వీళ్ళందరితో ఆడుకోవచ్చు అనేసి అది చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. వెళ్ళంగానే రుతక్క హేమని అంటే వెళ్ళిపోయిందండి. వా తనని చూసి మా షాను ఎంత ఎగ్జైట్ అయిపోయిందో తెలుసా. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care. ఇక్కడ నెట్ ఫాస్ట్గా అవ్వదండి. సో వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ అయితే అప్పుడైతే పెడతానండి. Thank you so much watching this video. Bye bye.